ఎప్పుడు ఒకే రకం కాకుండా దోశలు ఇలా దోసకాయతో దోశలు చేసుకుంటే చాలా రుచిగా చాలా క్రిస్పీగా వస్తాయండి. ఈ దోశలను అప్పటికప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ దోశలు అయితే ప్రతి ఒక్కరి ఇంటిల్లిపాది అందరికీ నచ్చితే అంత టేస్ట్గా అయితే ఉంటాయండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ఇంకా ముందుగా ఇక్కడ ఒక రెండు కీరాలు అయితే తీసుకున్నాను, శుభ్రంగా వాష్ చేసుకొని ఇంకా ఇలా సైడ్ పార్ట్ అయితే ఇలా కట్ చేసుకున్నాను. ఇంకా వీటిని అయితే ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. ఇలా తురిమేసుకోవాలి. ఇంకా ఇలా తురిమేసి పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు ఇలా తురుముకున్న దాన్ని ఒక జార్ అయితే తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకుంటున్నా. ఇలా మొత్తం వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా బొంబాయి రవ్వను అయితే వేసుకోవాలి. అదే బొంబాయి రవ్వ, సోజీ రవ్వ అంటారు కదా, ఇంకా ఆ రవ్వ అనేది ఒక కప్పు తీసుకోవాలి. ఇంకా ఇలా ఒక మిర్చి అయితే తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా రుచికి తగినంత సాల్ట్, ఇంకా ఒక స్పూన్ దాకా జీలకర్ర, ఇంకా కొంచెం పుదీనా కూడా వేసుకుంటున్నా. అలాగే ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ అంతా వాటర్ అయితే వేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి అయితే ఈ పిండిని అయితే వేసుకోవాలి. ఇంకా ఇదే జార్లోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకొని ఇంకా ఈ వాటర్ని కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇంకా ఇలా వాటర్ వేసుకున్న తర్వాత పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకుందాం. మనకు ఈ పిండి అనేది లిక్విడ్ లాగే ఉండాలి కాస్త. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇంకా ఇలా వాటర్ లాగే ఉండాలి. ఇంకా మనం ఇలా బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ రవ్వ కూడా మనకు బాగా నానుతుంది. ఇంకా ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేస్తున్నా. ఇంకా ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇంకా ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇప్పుడు ఇందులోకి కారానికి తగినంత మిర్చి అయితే వేసుకోవాలి. కారానికి తగినంత మిర్చి అయితే వేసుకోవాలి. ఇంకా ఇందులోకి ఇప్పుడు ఒక పొట్టుతో సహా నాలుగు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. ఇలా మిర్చి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పల్లీలు అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకుంటున్నా. ఇంకా జీలకర్ర కూడా వేసుకొని బాగా ఇలా కలిపేసుకొని ఇంకా పల్లీలు కూడా బాగా ఫ్రై అయిపోవాలి. ఇంకా ఇలా పల్లీలు కాస్త వేగిన తర్వాత ఇందులోకి కొంచెం పుదీనా అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఈ పుదీనాను కూడా వేసుకొని ఒకసారి మొత్తం ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇంకా మనకు ఇప్పుడు పల్లీలు పుదీనా మొత్తం వేగిపోయినాయి కదా మంచిగా. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా చల్లారిన తర్వాత ఒక జార్ అయితే తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకుంటున్నాను.
ఇంకా ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసుకుంటున్నా. అలాగే కొద్దిగా వాటర్, ఇంకా ఈ వాటర్ని కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని ఇంకా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా చట్నీ అయితే గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. ఈ చట్నీకి పోపు కూడా పెట్టేసుకున్నాను. ఆ పోపును కూడా ఈ చట్నీలోకి అయితే వేసుకుంటున్నా. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే ఇంకా పిండిని అయితే ఒకసారి బాగా కలిపేసుకుందాం. మనకు రవ్వ కూడా బాగా నానిపోయి ఉంటుంది. మనకు ఒకసారి మొత్తం ఇలా బాగా కలిపేసుకోవాలి. చూడండి, మీరు బాగా అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ వేసినప్పుడు మనం లిక్విడ్ లాగా ఉంది. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే కొంచెం పిండి అనేది చిక్కబడింది మనకు. ఇలా ఉండాలి. ఇంకా ఇది పర్ఫెక్ట్గా ఉన్నట్టు మనకు. ఇంకా మనం దోశ వేసుకోవడానికి పెన్నం కూడా పెట్టేసుకున్నాను. పెన్నం కూడా హీట్ అయింది మనకు. ఇంకా దోశ వేసే ముందు ఒకసారి పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకొని ఇంకా పిండిని అయితే తీసుకోవాలి. ఇలా దోశను స్ప్రెడ్ చేసుకుందాం. మనకు ఎంత వీలైతే అంత పల్చాగా అయితే వేసుకోవాలి. ఇంకా పైన ఇలా తడి అంతా ఆరిన తర్వాత ఆయిల్ అయితే వేసుకుందాం. ఇంకా నేను ఇక్కడ క్రిస్పీగా చేస్తున్నాను కాబట్టి కింద సైడ్ మొత్తం ఇలా బాగా కాల్చుకోవాలి మనము. ఇంకా ఈ దోశ అయితే బాగా కాలింది కింద వైపు. ఇంకా ఇలా ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను నేను ఇక్కడ. ఇంకా మనకి ఈ దోశ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. మనకు ఎంత కావాలో అంతనైతే దోశను స్ప్రెడ్ చేసుకోవాలి. పెద్దగా కావాలంటే పెద్దగా, కొంచెం చిన్నగా కావాలంటే చిన్నగా. ఇంకా ఇలా తడి ఆరిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ లేకుండా కూడా దోశనైతే వేసుకోవచ్చు. ఇంకా ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు అయితే ఇలా దోశనైతే తిప్పేస్తున్నాను. ఇంకా ఈ దోశనైతే సాఫ్ట్గా అయితే చూపిస్తున్నాను. మనం సాఫ్ట్గా కావాలంటే సాఫ్ట్గా, క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా ఎలా అయినా చేసుకోవచ్చు. ఇంకా ఈ దోశను కూడా రెండు వైపులా బాగా కాల్చుకున్నాను. ఇంకా ఇది కూడా రెడీ అయిపోయింది. ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా మరొక దోశ వేసి చూపిస్తున్నాను. ఇంకా ఈ దోశను కూడా క్రిస్పీగా అయితే వేసుకుంటున్నా. ఇంకా ఇలా పిండి అయితే వేసుకొని ఇలా వీలైనంతగా పల్చాగా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇంకా ఇలా ఎక్కడ పిండి లేకుండా బాగా తడి ఆరిపోయిన తర్వాతనే ఆయిల్ అయితే వేసుకోవాలి. మీరు ఇక్కడ ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు బటర్ కానీ గీ కానీ ఏది వేసుకొని చేసినా చాలా టేస్టీగా అయితే ఉంటాయండి దోశలు అయితే మనకు అంత బాగుంటాయి. చూడండి, ఒకవైపు దోశ కాలుతుండగానే ఒక సైడ్ అయితే ఇంకొక సైడ్ అయితే విడిపోతుంది ఇలా దోశ మనకు. అంత ఈజీగా వస్తాయి ఈ దోశలు అయితే మనకు. ఇంకా ఈ దోశ కూడా క్రిస్పీగా అయితే కాల్చుకున్నాను. ఇంకా ఈ దోశను కూడా ఫోల్డింగ్ అయితే చేసుకుంటున్నా. ఇంకా ఇది కూడా రెడీ అయిపోయింది కదా. ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. దోసకాయతో ఎంతో టేస్ట్గా ఉండే దోశలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నా ఈ దోశలను. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా వెరైటీగా దోసకాయతో చేసుకోండి, చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. మరీ మరీ కావాలంటారు, అంత టేస్టీగా అయితే ఉంటాయి ఈ దోశలు అయితే మనకు. ఇంకా సాఫ్ట్ దోశ కూడా పెట్టేసుకున్నాను. ఇంకా చట్నీ అయితే చేసుకున్నాం కదా, ఇంకా చట్నీని కూడా సర్వ్ చేస్తున్నా. ఇంకా చూడండి, ఈ దోశ అయితే చాలా క్రిస్పీగా మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఇలా క్రిస్పీగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.